అంశాలపై మనతో మాట్లాడడానికి డిబేట్లో పాల్గొన్నారు కాంగ్రెస్ అధికార ప్రతినిధి లింగం యాదవ్ గారు. నమస్తే అండి
యా, గుడ్ ఈవినింగ్ అండి, అందరికీ నమస్కారం.
లింగం యాదవ్ గారు, చెప్పండి, ఇప్పుడు చూసుకుంటే జోడో యాత్రతో మంచి ఊపు మీద ఉంది కాంగ్రెస్ పార్టీ. నేతల్లో కావచ్చు, కార్యకర్తల్లో కావచ్చు, ఉత్సాహాన్ని నింపిందని చెప్పాలి. ఈ న్యాయయాత్ర ఎలా ఉండబోతుందని అనుకోవచ్చు?
ఎస్, ముందుగా కాంగ్రెస్ పార్టీ 139వ ఆవిర్భావ శుభాకాంక్షలు. ఎస్, మీరు అన్నట్టు ఇవాళ దేశంలోనే 9.5 సంవత్సరాలుగా ఇవాళ ఫాసిస్ట్ పాలనకు వ్యతిరేకంగా పోరాడుతున్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి అదేవిధంగా మా నాయకుడు rahul gandhi గారు గతంలోనే కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు దాదాపు 4000 కిలోమీటర్లు పాదయాత్ర చేసినటువంటి చరిత్ర మనకు కనబడుతూనే ఉంది. ఇవాళ దేశంలో జరుగుతున్నటువంటి ఈ ఫాసిస్ట్ ఫోర్సులకు వ్యతిరేకంగా ఇవాళ దేశ సంపద అంతా కూడా అంబానీ ఆదానీలకు దోచిపెడుతున్న ఈ మోడీ అమిత్ షాలకు వ్యతిరేకంగా ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించాలి, అదేవిధంగా రాజ్యాంగాన్ని రక్షించాలంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అవసరమే ఉంది. సో అందుకే దాన్ని ఇవాళ ప్రజలకు వివరించడానికి మరి ఒకసారి ఇవాళ rahul gandhi గారు ఈస్ట్ నుంచి వెస్ట్ వరకు, అంటే manipur నుంచి మళ్ళా నీకు గుజరాత్ బాంబే వరకు కూడా, అంటే ఇవాళ మణిపూర్లో మనం చూస్తున్నాం మొన్ననే దాదాపు manipur మంటల్లో తగలబడిపోయింది. మరి ఈ దేశ ప్రధాని కానీ హోమ్ మినిస్టర్ కానీ కనీసం ఒకసారి కూడా స్పందించినటువంటి సందర్భం మనం చూస్తున్నాం. ఇవాళ మణిపూర్లో ఉన్నటువంటి, ఎందుకు ఇవాళ manipur నుంచే స్టార్ట్ చేస్తున్నాం అంటే అక్కడ రెండు వర్గాలను ఇవాళ విభజించి వాళ్ళ మధ్యలో వైరం రాజేసి ఇలా చలిగాసుకున్నటువంటి ప్రభుత్వాలు ఇవాళ కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అక్కడ. సో అందుకే ఇవాళ అక్కడ ఆ ప్రజలకు న్యాయం జరగాలని, ఆ manipur ప్రజలు శాంతి నెలకొనాలని, ఇవాళ అదేవిధంగా దేశంలో ఇవాళ ఎక్కడ చూసినా కూడా విద్వేష రాజకీయాలు ఉన్నవి. ఆ విద్వేష రాజకీయాలకు వ్యతిరేకంగా ఇవాళ rahul gandhi గారు మరి ఒకసారి ఇవాళ ఈస్ట్ నుంచి వెస్ట్ వరకు న్యాయం, అంటే ఇవాళ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా న్యాయం అందాలని, సో దానికోసం అందుకే యాత్ర పేరు కూడా ఇవాళ న్యాయయాత్ర అని ఇవాళ రేపు జనవరి నుంచి ప్రారంభించమైతుంది. సో అందుకే ఇలా ఒకటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా rahul gandhi గారు ఒకటే సందేశం ఇవాళ దేశ ప్రజలందరూ కూడా, ఇలా ప్రజాస్వామ్యం బతకాలంటే, ఇలా రాజ్యాంగాన్ని మార్చకుండా ఉండాలంటే, ఈ దేశాన్ని ఫాసిస్ట్ పాలన నుంచి విముక్తి జరగాలంటే ఇలా ఏకైక మార్గం కాంగ్రెస్ పార్టీ మాత్రమే. సో దాన్ని ఇలా ప్రజలకు వివరించడానికి ఈ యాత్ర ఇలా మళ్ళా ప్రారంభించడం జరుగుతుంది.
అంటే సార్, రాబోయే సార్వత్రిక ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని యాత్ర సాగబోతుందని అనుకోవచ్చా?
డెఫినెట్గా అండి, ఇవాళ Congress party is a political party, మేమే ఎన్జిఓస్ కాదు కదా. మేము కాంగ్రెస్ పార్టీ ఇవాళ మీ రాజకీయ పార్టీ అన్నప్పుడు డెఫినెట్ కూడా ఇవాళ ఎలక్షన్లో పోటీ చేస్తుంది. సో అందుకే చెప్తున్నాం, ఇవాళ ఎలక్షన్ పోటీ చేయడంతో పాటు ఇవాళ దేశంలో ఉన్నటువంటి ఈ పాలకులు ఏదైతే ఇవాళ మోదీ అమిత్ షా ద్వయం 9.5 ఏళ్లుగా చేస్తున్నటువంటి ఈ పాలన విధానాలకు వ్యతిరేకంగా ఇలా చూడండి, మీరు ఎక్కడైనా కనీసం స్వేచ్ఛ ఉందా అండి? ప్రజాస్వామ్యంగా ఎవరైనా మాట్లాడగలుగుతారా? ఇలా మాట్లాడితే ఇలా సెడిషన్స్ కేసు, అసలు సెడిషన్ కేసులు ఎప్పుడు పెడతారండి? అంటే ఇలా దేశంలో ప్రజాస్వామ్యం లేదు, మాట్లాడితే ఇలా ఏ కేసు ఎవరి మీద పడుతుందని భయం. ఇలా మనం ఇక్కడ డిస్కషన్ లో కూడా ఏమి మాట్లాడితే కూడా ఏ సెడిషన్ కేసు వస్తుందో అనే భయభ్రాంతులు, ఇలా మీడియా స్వేచ్ఛ కూడా లేదు. ఇట్లాంటి సందర్భంలో సో దీన్ని ప్రజలకు వివరించడానికి డెఫినెట్ కూడా ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ ఒక భాగం అండి. సో ఎలక్షన్ లో డెఫినెట్ కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు సిద్ధమే. ఇలా మేము మొన్న తెలంగాణలో చూసాం, ఇలా తెలంగాణ ప్రజలు మాకు సంపూర్ణమైన మెజార్టీ ఇచ్చారు. మేము మొదటి నుంచి అదే చెప్తున్నాం, ఈ కల్వకుంట్ల ఫ్యామిలీకి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి party Congress party. Congress party definite గా అధికారంలోకి వస్తుందని మేము ఇదే చర్చలో ఎన్నోసార్లు చెప్పాం. సో ఇలా తెలంగాణ ప్రజలు విశ్వసించరు, నమ్మిర్రు, మేము ఏదైతే చేసినా ఇంప్లిమెంట్ చేస్తున్నాం కూడా. రేపు దేశంలో కూడా ఈ మోడీకి వ్యతిరేకంగా ఇలా పోరాడుతున్నాం, డెఫినెట్ కూడా ఇలా ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఇలా మోడీ ఈ ద్వయం అమిత్ షా ద్వయం ఏ విధంగా ఇలా దేశంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుంది. మీరు మొన్ననే చూస్తున్నారు, పార్లమెంట్ లో దాదాపు 140 మందికి పైగా ఎంపీలను సస్పెండ్ చేసినాం. అసలు ఇక ఎంపీలే పార్లమెంట్ లో సస్పెండ్ చేస్తే మరి ఇక పార్లమెంట్ ఉన్నది ఎందుకండి? ఇప్పుడు మనం అర్థం చేసుకోవచ్చు అంటే ఏ విధంగా ఇవాళ నియంతృత్వ ధోరణులకు అథారిటేరియన్ గవర్నమెంట్ గా ఈ ప్రభుత్వం మారుతుంది. ఈ మోడీ ఏ విధంగా నియంతృత్వ విధానాలకు అదో గతంలో ఉన్నటువంటి మనం చూసిన జర్మనీలో నియంత ఏ విధంగా హిట్లర్ కనుక చేసిండో ఇలా దేశంలో కూడా మోడీ ఆ విధంగానే చేస్తున్నాడు. ఇవాళ ఎంపీలందరినీ సస్పెండ్ చేసి బిల్లులు పాస్ చేసుకుంటే మరి ఇక ప్రజాస్వామ్యం ఎందుకండి? ఇలా ప్రజాస్వామ్యంలో చర్చ ద్వారా బిల్లులు పాస్ కావాలి తప్ప ఏకపక్ష నియమం ఎంపీలను సస్పెండ్ చేసి ఒక ఏదో నియంతృత్వంగా ఏకపక్షంగా బిల్లులు పాస్ చేస్తుంటే ఇక ప్రజాస్వామ్యం ఎందుకు? సో దీన్ని ఇలా ప్రజలకు వివరిస్తున్నాం, ఇలా ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు.
ఓకే,
సో డెఫినెట్ కూడా ఇక రాబోయే రోజులలో ఈ మోడీకి అమిత్ షాకు డెఫినెట్ కూడా బుద్ధి చెప్తారు.
అయితే లింగం యాదవ్ గారు చూసుకుంటే జోడో యాత్రతో ఎంత ఊపు మీద వచ్చారో తెలిసిన విషయమే. మరి న్యాయయాత్ర ఏమి ఉండదని బీజేపీ నేతలు కొట్టిపడేస్తున్నారు, దీనికి మీరేమంటారు?
అదే చెప్తున్నావు, ఇలా బీజేపీ వాళ్ళు భయం అవుతుంది. వాళ్ళు 9.5 ఏళ్ళుగా ఏమి చేసిరో చెప్పాలి కదా. నీకు అధికారంలో ఉన్న పార్టీ నీ పాలసీలు ఏం చేశావు, నీ ప్రభుత్వం ఏం చేసింది దేశ ప్రజలకు, అది చెప్పండి. వదిలేసి ఇలా కాంగ్రెస్ పార్టీ ఇలా మరి నీకు ఎందుకండి అంత భయం? ఇలా మేము మొన్న చేసాం యాత్ర ద్వారా ఇలా తెలంగాణలో కర్ణాటకలో ఇలా ప్రజలు ఇలా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. సో డెఫినెట్ కూడా రేపు మణిపూర్ నుంచి నీకు ముంబై వరకు జరుగుతున్న యాత్ర న్యాయ యాత్ర ద్వారా కూడా ఇలా దేశ ప్రజలకు ఇలా మేము వివరిస్తాం ఈ మోడీ ఫాసిస్ట్ విధానాలని. ఇలా డెఫినెట్ కూడా ఈ దేశ ప్రజలు కాంగ్రెస్ పార్టీ మద్దతు పలుకుతారు. సో దీన్ని తట్టుకోలేక బీజేపీ, మరి మీకు భయం ఎందుకు? నిజంగా rahul gandhi yatra న్యాయయాత్ర ద్వారా ఏమి జరగకపోతే మీరు ఎందుకు ఉలికి పడుతున్నారు అంటే ఇక్కడే మనం అర్థం చేసుకోవచ్చు వాళ్లకు భయం పట్టుకుంది. సో దాన్ని ఏదో విమర్శించడే, ఎన్ని ఏం చేసినా వీళ్ళు ఎన్ని కుట్రలు చేసినా కూడా ఈ దేశ ప్రజలు కాంగ్రెస్ పార్టీ rahul gandhi వైపు, కాంగ్రెస్ పార్టీ వైపునే ఉన్నారు.
అయితే ఈ సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఈ న్యాయయాత్ర పార్టీలో మంచి బూస్ట్ ఇస్తుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
డెఫినెట్ గా అండి. ఇలా కాంగ్రెస్ పార్టీ ఇలా అదే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఈ బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా పోరాడుతున్న అన్ని పార్టీలు ఇండియా అనే కూటమి. ఇలా కాంగ్రెస్ ఒకటే కాదు, ఇలా మనం అర్థం చేసుకోవాలి. ఇలా ఇదే కాంగ్రెస్ పార్టీ కూటమిలో ఉన్న అన్ని పార్టీలు కూడా ఇలా అందరూ కూడా ఇలా కలిసికట్టుగా ఒకటే లక్ష్యం, ఈ మోడీ విధానాలకు వ్యతిరేకంగా, ఈ బీజేపీ ప్రభుత్వం, ఆర్ఎస్ఎస్ ప్రభుత్వ, మతోన్మాద ప్రభుత్వం వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ చేస్తున్న పాలసీలు వ్యతిరేకంగా వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తారు. డెఫినెట్ కూడా రాబోయే రోజుల్లో డెఫినెట్ కూడా రేపు సార్వత్రిక ఎలక్షన్ కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అలయన్స్ లో ఉన్న అన్ని పార్టీలు కూడా డెఫినెట్ కూడా విజయం సాధిస్తుంది. ఇలా ప్రజలు కూడా అదే.